Welcome back. B6 live నకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గౌరవరం గ్రామానికి చేరుకోగానే అక్కడి సీనియర్ రాజకీయ నేతలు సూర్య శ్రీనివాసులరెడ్డి దంపతులు, ఆయన సోదరులు హరిశ్చంద్రారెడ్డి దంపతులు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. గ్రామం మొత్తం కూడా ఆయన రాక కోసం ఎదురు చూసి కోలాహలంగా ఈ యొక్క కార్యక్రమ ప్రచారాన్ని నిర్వహించారు. సూర్య శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యొక్క ప్రచార కార్యక్రమానికి గ్రామంలోని నలుమూలల నుండి ప్రజాదరణ లభించింది కావ్య కృష్ణారెడ్డి గారికి.
నా బిడ్డ నేను భారతదేశంలో సంవత్సరాన్ని పోరాడితే పోయేది ఏదో బానిస సంఖ్యలు తప్ప. నిన్నే, నిన్నే.
ఏయ్! పేరు గుర్తుందిగా?
ఒక్క అవకాశం నాకు కల్పించండి, ఒకే ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి, నా అభివృద్ధి ఏందో నేను చూపిస్తాను. తప్పకుండా నేను ప్రజల్లో ఉండే మనిషినే. మీరు ఇప్పటికే చూసుంటారు, నేను నిడారంభంగానే ఒంటరిగానే వస్తున్నా, మీతో మమేకం అవ్వాలని వస్తున్నా. అంగు ఆర్భాటాలకు దూరంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని, పేదవాళ్ళకి సేవ చేయాలని. ఎక్కడ పేదవాళ్ళు నిర్వీర్యమైపోతున్నారో, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయినాయి. పేదవాడిని కూడా సమాజంలో ఒక స్థాయికి తీసుకురావాలి, వాళ్ళ హక్కులు చేర్చుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు అర్థం చేసుకోవాలి, వాళ్ళ యొక్క అన్నిటి విధాలుగా సహాయ సహకారాలు అందించాలన్న ఆలోచనతో రాజకీయాలకు వచ్చాను తప్ప, నాకున్నటువంటి వ్యాపార సామ్రాజ్యంలో కోట్ల రూపాయలు వదులుకొని ఈ రోజు రాజకీయాలకు వచ్చానంటే, ఒకటి ఉన్న డబ్బుతో నేను పోతూ పోతూ ఏది ఎత్తుకోపోను, పోయేది ఒక కీర్తి తప్ప. ఆయన చనిపోతే ఫలానోడు గొప్పగా పనిచేశాడు అనిపించుకోవడానికి రాజకీయాలకు వచ్చాను తప్ప సంపాదించుకోవడానికి రాలేదనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా మహాతల్లి పోలేరమ్మ సాక్షిగా కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మాతమ్మ సాక్షిగా నా ఇలవేలుపు మాతమ్మ, నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మను నా ఇంటికి తీసుకొచ్చి చిలకపచ్చ శారీ పెట్టి చిత్తూరు నుంచో లేదంటే గూడూరు నుంచో రేణిగుంట నుంచో తీసుకొచ్చి మా ఇంట్లో నా జాతకరీత్యా అరుంధతులకి నాకు ఒక అనుబంధం ఉందంట. అందుకనే నా ఇంట్లో పనిచేసే వాళ్ళ కాడి నుంచి అందరూ కూడా అరుంధతిలో ఉంటారు. అందుకనే నాకు అరుంధతులకి నాకు ఆ బంధం, పూర్వజన్మ బంధం ఉందని నా జాతకంలో ఉంటే నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మ.